దగ్గరికి వెళ్ళి మనం అది లోడ్ చేసుకుని డ్రాప్ లొకేషన్కి అయితే తీసుకెళ్ళాలంట. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ థౌజండ్ రూపీస్ కిరాయి అన్నారు. సో అక్కడికి వెళ్దాం. కార్లు అయితే పెట్టుకుని వెళ్తాను ఉన్నాం.
మరి మరి తగిలితే నీ చెవి మెలికలు తప్పవులమ్మో.
ఆకలేస్తే అన్నం పెడతా, ఆయేస్తే ఆయిల్ పెడతా.
మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా.
ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం మనం అక్కడికి. వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేద్దాం. ట్రాఫిక్ చూడండి బ్రో ఎలా ఉంది. ఇప్పుడు దాకా ఖాళీ రోడ్డు ఉంది. ఇది కాళీమాత గుడి సైడు. ఏం ట్రాఫిక్ ఇది అసలు. పైన ఎండ దెబ్బతుంది, కింద హీటు దెబ్బతుంది, ఎటు చూసినా నాకే దెబ్బతుంది. సో ఎవరైతే చూస్తున్నారో అందరు లైక్ కొట్టండి బ్రో, సబ్స్క్రైబ్ కూడా చేయండి, సబ్స్క్రైబ్. రేపు పొద్దున్న ఇంకా దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం లొకేషన్కి అయితే. సాంగ్స్ అంటే వెళ్తున్నా ఈరోజు మొత్తం సాంగ్స్ వస్తాయి వీడియోలో, ఏమనుకోకండి అందరూ ఎంజాయ్ చేయండిలే. దీని అమ్మ స్పీడ్ బైక్లు మామూలుగా లేవు. ఇంత దూరంలో చాలా ఉంటారు ఏంటి వీళ్ళు. ఇది ఒకే రోడ్డు.
చూస్తే బాబు I lose my control. Back seat మీద గాని నువ్వు ఎక్కితే గాలిలోకి లేచిపోతే ఫ్రంట్ వీలు.
నా పెదవి అంచు నుంచి కొంచెం ఎరుపు తీస్తే నీ బైక్ ఇంకా ముట్టుకోదు పెట్రోలు. నా ఒంటిలో నా ఒదిగి ఉన్న మెరుపు చూస్తే ఉరకలేస్తూ ఎగిరిపోదా వేల మైళ్ళు.
ఏ నిన్ను బ్రో పికప్ లొకేషన్కి అయితే ఇంకా టూ మినిట్స్ జర్నీ అయిపోయి అయిపోయింది. రోడ్డు అయితే చెప్పినా కదా నిన్న ఎట్లా ఉంది ఇవాళ కూడా అలాగే ఉంది, ఏం మారలేదు. అయినా మన వస్తుంది రోడ్డు ఎందుకు మార్చాలి బ్రో. మన బండిలోకి అయితే రోడ్డు ఎక్కిస్తున్నారు, జేసీబీతో ఎక్కిస్తున్నారు, అది చూసుకోవచ్చు. ఇంకా వెనక బండి అయితే మనం ట్రక్ అయితే ఎక్కిస్తున్నారు చూడండి ఎలా ఎక్కిస్తున్నారు. సో చూడండి ఫ్రెండ్, నా బండి ఇక్కడ ఆపాను. రోడ్డు మొత్తం ఎట్లా బ్లాక్ చేశారు. ఈవినింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారంట.
ఒక్కసారి రోడ్డు చూడండి ఎలా ఉందో. ఆ రోడ్డు మూసేసారు. ఇక్కడెక్కడో రోడ్డు చెత్త రోడ్డులోంచి వెళ్తున్నాం. మరి ఘోరంగా ఉంది రోడ్డు. అది కానీ బ్రేక్ సడన్గా వేసినట్టు నా దగ్గర నా అద్దంలో దూరిపోతాయి. ఇక్కడ వరి పండించారు, ఇక్కడ వరి పండించారు. సో రోడ్డు బాగాలేదు కాబట్టి వీడియో ఆఫ్ చేస్తున్నా ఇక్కడికి. అక్కడ రోడ్డు దింపిన తర్వాత కాల్ లోడ్ దింపిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, కిరాయి అయితే అయిపోయింది, ఇప్పుడే దింపేసిన, మొత్తం అయిపోయింది. ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఫేస్ అంత ఎట్లా అయిపోయిందా. ఈరోజు కిరాయి అయితే వెయ్యి రూపాయలు మాట్లాడుకున్నాను. అందులో ఫైవ్ హండ్రెడ్ డీజిల్ కొట్టించా, ఇంకా ఫైవ్ హండ్రెడ్ మనకు వచ్చింది అంతే. ఇంకా డే టూలో ఎలా ఇంకో కిరాయి కూడా వచ్చింది కానీ క్యాన్సిల్ అయిపోయింది. ఇది మొత్తం రోడ్ అని బ్లాక్లో చేసారు కదా దానివల్ల. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ బ్రో.